చాలా పవిత్రమైన కార్తీక మాసంలో ఉన్నాం. ఇంకొక ప్రత్యేకమైన విషయం ఏంటంటే, ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కాలేజీ అనే వేదిక చాలా చైతన్యవంతమైన వేదిక. తర్వాత నాలెడ్జ్ని దశ దిశలా ప్రచారం చేసే వేదిక. ఆర్ట్స్ కాలేజీ దగ్గర కౌండిన్య మహాముని జయంతి ఉత్సవాల సందర్భంగా ఉమ్మడి రాష్ట్రం నుండి, ఆంధ్రప్రదేశ్ నుంచి తెలంగాణ వరకు రేపు ఆ కౌండిన్య మహాముని జన్మించిన కార్తీక పౌర్ణమి రోజున ఈ వారోత్సవాలు మొత్తము, జయంతి వారోత్సవాలు ముగింపుగా జరుపుకోబోతున్నారు. నిజంగా ఈ ఇనిషియేషన్ హిస్టారికల్గా మనలో చాలా మందికి నిజంగా కౌండిన్య మహాముని మా మూల పురుషుడు, మా జాతి ఫస్ట్ అక్కడి నుండి ఉద్భవించింది. నిజంగా ఆ జాతిలో పుట్టిన వాళ్ళంతా రాజ్యాలు ఏలిన చరిత్ర ఉంది. అందుకే కావచ్చునేమో మన జెనెటిక్ క్యారెక్టర్ నిజంగా ఆత్మస్థైర్యం ఎవరికన్నా ఉందంటే ఎస్, గౌడ జాతి బిడ్డలకు ఉంటుంది. ఆత్మస్థైర్యం, ఆత్మవిశ్వాసం, నాయకత్వ లక్షణాలు పుణికి పుచ్చుకొని ముందు నిలబడుతున్నాం, కలబడుతున్నాం అంటే ఖచ్చితంగా ఆ బ్లడ్లోనే ఉంది. కాబట్టి ఆ మహాముని, కౌండిన్య మహాముని, ఆయన పేరులో ఒకే ఒక జాతికి జనరల్గా మనకు ఏదైనా ఒకవేళ ఏది నీ గోత్రం ఏంది అంటే ఏకకంఠంగా కౌండిన్య గోత్రం అని చెప్పుకునే జాతి ఆ గౌడ జాతికి మాత్రమే.